హాయ్ అండి, ఇక నేను చికెన్ రెడీ చే చికెన్ కొంచెం తక్కువగా ఉంది కదా, అంటే మొత్తం తీసేసాలే. నేను మీకు ఒకటి చెప్తా, అంటే ఒకళ్ళు పప్పీస్కి పెడతారు కదా చికెన్ తక్కువైనప్పుడు, మనం ఇందులోనే ఎగ్ వేసుకోవాలి మనం. అంటే ఆ స్మెల్కి వాళ్ళు తినేస్తారు ఇలా. అంటే ఇది వచ్చేసి ఏడు కేజీలు రైస్ కదా, చికెన్ వచ్చేసేమో నాలుగు కేజీలే ఉంది, పదకొండు కేజీలు మొత్తం. ఒక అర డజన్ వేసుకున్నా చాలు మనం. ఒక అర డజన్ అంటే మీ కాడ ఉన్నంత, నాకైతే అర డజనే ఉన్నాయి కాబట్టి అవే వేసా. మొత్తం ఇలా వేసేసేసి మొత్తం కలిపేసేయాలి మనం అలాగా. ఇంకా ఇవి కూడా వేసేస్తా. బాగా వేడిగా ఉందండి, చెమటలు మామూలుగా కమ్మట్లేదు ఇక్కడైతే. గాలి ఆడట్లు అస్సలు మాకు ఇక్కడ గాలే లేదు, బాగా వేడిగా ఉంది. మొత్తం ఇలా బోన్స్ మొత్తం తీసేస్తున్నానండి. ఇంక ఇలా మొత్తం తీసేసేసుకొని రైస్లో కలిపేస్తుంటే నాకు కాస్త తేలిగ్గా ఉంటుంది కలిపేటప్పుడు, కాస్త ఇబ్బంది అనిపించట్లే. ఒక చల్లారే వరకే ఆగటానికే కానీ, కాకపోతే అలా అనేసేసేమో కాస్త వేడి మీదే కలపాలి రైస్, లేదంటే గట్టిగా అయిపోతుందండి.
అవునమ్మా, ఒంట్లో బాగాలేదా? అని అని ఒంట్లో బాగాలేదా? నీరసంగా ఉందా? మా అబ్బాయి అయితే లేడండి ఇవాళ, నేనే కలుపుతున్నా. వస్తాడు వాడు, ఒక గంటలో వచ్చేస్తాడు. ఈ లోపల నేను కలిపి రెడీ చేసుకుందాం అని చెప్పేసి.
హనమ్మా, హనీ హనీ కొంట్లో బాగాలేదండి వాళ్ళు అసలుకి, పిలిచినా పట్టించుకోవట్లేదు. ఉదయం నుంచి ఏం తినలేదు, ఇప్పుడు మట్టి కాస్త మిల్క్ తీసుకుంది అంతే. హనీ బొమ్మలు వేసుకుంది, చక్కగా నిద్రపోతుంది ఇక. వస్తున్నా
ఇది పిల్లలకి పెట్టేసి వస్తా.
పెట్టేస్తా, తీసుకుని ఫోన్.
అదిగో తల్లి చూడు, బుడ్డి వస్తున్నప్పా. ఓలమ్మా పా పాడు బా. వీళ్ళు నా దగ్గరకు వచ్చేస్తున్నారు మమ్మీ. రైట్ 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 రా, ఇటు రండి ఇటు రండి ఇటు రండి ఇట్రా ఇట్రా. మరి
పిల్లలు నేర్పించేస్తున్నారు, పిల్ల కోపం వచ్చింది.
మరి నా కాళ్ళ దగ్గరకు వచ్చేటట్టు అదిగో అదిగో ఇప్పుడు కాళ్ళ దగ్గర ఉంటున్నారు మమ్మీ. చూడు కాలు నన్ను నడవని ఇట్లా. బాబా బా నన్ను నడవని ఇట్లా మీరు. ఇదిగో ఇదిగో నా కాళ్ళ దగ్గర కదా అన్నం వాడు ఉంది. ఇదా ఇది అన్నం, మజ్జిగ కూడా ఉందా?
ఓకే పోసే మంచిగా.
పోసే ఎక్కువ పోసే ఆగుడి. ఇదిగో మీరు తినండి,
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు.
మేము పెద్దవాళ్ళు అయ్యాం, బకెట్ మాకు అందిద్దని.
రే ఏం చేస్తున్నావు బండి మీద?
ఇదిగో లైక్
దయట్రా. అయ్యో ఇది వస్తుంది చూడు.
అమ్మా.
నువ్వు ఆగురా రే, నువ్వు ఆగు,
అంటే ఆమె రాత్రి కూడా రాలేదు, ఆమె ఫంక్షన్కి వెళ్ళొచ్చిందేమో. అమ్మ అమ్మ ఆంప్లేట్ ఆమె పక్కన పెట్టేసి ఆమె కంగారు పడింది.
నువ్వు నువ్వు తినమ్మా.
అమ్మ నువ్వు తినువే, ఇదిగో ఇదిగోరా, ఎవరు చాలు తినండి, దానికి ఇష్టం ఉండదు, దాని ప్లేట్ దానికే కావాలి.
ఇదా ఇట్రా, దాన్ని నువ్వు తిను.
నువ్వు బాగా ఓ ప్లేట్లో అన్నమని.
ఆ కింద పెట్టి చెప్తా. ఇగో ఇల్లుగా వచ్చేసారు మమ్మీ వీళ్ళు ముగ్గురు.
సరే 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 బుడ్డమ్మ ఒక్క రెండు నిమిషాలు ఆగండి, వీళ్ళు పెట్టేసేసి మనం వెళ్ళిపోదాం.
నువ్వు రావే,
పెట్టి పెట్టను
ఎడబెట్టేసి ఎడబెట్టేస్తే చెప్తా.
బళ్ళు వస్తుంది
పెట్టు పర్లు.
వాళ్ళకి మజ్జిగ ఒక ప్లేట్లోనో అన్న ఒక ప్లేట్లో పెడితే. బుడ్డే ఆగండి,
రే మీరు ఎలా బై అటు బా వస్తాపా నేను ఆడికి నేను ఆడికి వస్తాపా బుడ్డి పా బై పాడు బా.
బుడ్డే ఆగ ప్లేట్ తొక్కమాకండి నాన్న, మళ్ళీ ప్లేట్లు పగిలినాయి అనుకో మనకే ఇబ్బంది కదా చెప్పు. తినండి. ఇంకో పిల్లలు కావాల్సింది అట్లా ఇట్లా ఎక్కడో నిద్రపోయి ఉంటుంది నాకు తెలిసి. అట్లా నేను బాగాలేను, అక్కడ నుంచి వేరే చేస్తుంది అన్నీ ఉంది. ఇంకా అటువైపు అరుపులు పడుతున్నాయి.
అటు సైడ్ వినపడుతున్నాయి కానీ కనిపించట్లా.
పార్టీకి వెళ్ళారు వాళ్ళు, ఫంక్షన్కి. మనల్ని పిలవపోయినా ఎవరు వాళ్ళని పిలిచే వాళ్ళు కూడా ఉండుంటారు, వాళ్ళు పార్టీకి వెళ్ళి ఉంటారు అంతే, నైట్ పార్టీ. నువ్వు అన్నం తిన్నావా? అరౌండ్ వెళ్తే అన్నం తిన్నా.
ఇదిగో మమ్మీ ఇంకోటి వచ్చింది మమ్మీ తెల్లది.
దమ్మ ఓలమ్మ సత్యలాగే ఉందిరా
అమ్మ ఇంకోటి వచ్చింది మమ్మీ.
అమ్మా. వీళ్ళందరూ అక్కడ పెట్టిన వాళ్ళు అంత తిను తిను అన్నం తిను, ఆమె తిను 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 తిను. ఆగరా పిల్లలు తిని. నువ్వు తిన్నావు కదమ్మా చెప్పు, అది భయపడుతుంది కదా పిచ్చి పిల్ల. అమ్మ అమ్మ తిను నువ్వు తిను. వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళు తెల్ల పిల్లలు ఇద్దరు అటు ఉంటారు అనుకుంటే వీళ్ళు అమ్మాయిలు కదా ఎంత. నువ్వు బంగారాలు అమ్మ, బంగారం బుడ్డమ్మ.
ఆ బాబు ప్లేట్ తీసుకొస్తున్నాడు కదా, లోపల కూడా ఇంకో పప్పి ఉంది. రైస్ పెడతానికి తీసుకెళ్ళాడు ప్లేట్.
రెండు ఉన్నాయి అంట లోపల, రెండు ఉన్నాయి అమ్మ.
లోపల రెండా?
సరే వీళ్ళందరూ కొత్త బ్యాచ్ వచ్చారు మళ్ళీ. అమ్మ సరిపోయిందా?
ఏంది
తిను రాణి తిను.
ఒక్క ప్లేట్లో
ఒక ప్లేట్ కాదు, ఇక్కడ నాలుగు ప్లేట్లు పెట్టాను నేను. వాళ్ళు అయినా సరే అటు వెళ్ళిపోయారు. అటు వెళ్ళి తిను. అమ్మ రాణి ఏంటి నువ్వు ఆగు రాణి, రాణి తిన్న రాణి ఎందుకు అసలు అలా ఉంది? రాణి తినకపోయినా బాగానే. వాళ్ళు అక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారా?
వెళ్దాం పా చెప్తాడు. ఈ పాలేం పిల్లలకు పోద్దాం,
తినేలోగానే అటు వెళ్ళి పెట్టేసేద్దామా?
ఈ పాలు పిల్లలకు పోద్దాం.
పోద్దాం పోద్దాం పిల్లలతో పాటు. అంటే వీళ్ళు శత్రువులు వస్తున్నారు కదా, పోటీ పోటీ ఉంటుంది. ఇక్కడ బండలు నీట్గానే ఉన్నాయి. ఎవరు అనుకున్నారు? అక్కడ నీట్గానే ఉన్నాయిలేండి బండ్లు, అందుకని పెట్టాను నేను అక్కడ. అమ్మ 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 ఓ గుడ్డులే రాకండి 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 రాకండి.
అమ్మా నీకు అమ్మమ్మ నీకు
ఓలమ్మ వాటర్ ఉన్నా ఉన్నా నేను అందుకే కింద కూర్చోాల. వచ్చిందా నా వెనకాల?
అదిగో ఇంకోటి, అదిగో ఇద్దరు వస్తున్నాయి నీ వెనకాల ఉన్నారు లేటు.
దమ్మా ఓ నా చెయ్యి తిట్టమేంది, నిన్నటి నుంచి ఇదే చికెన్ స్మెల్ వస్తున్నట్టుంది. ఇంకా బయట
వాటర్ ఎవరు పెట్టారు మమ్మీ?
ఎవరో పెట్టుంటారులే.
వాటర్ పెట్టారు పిల్లలకి.
దమ్మా అమ్మ ముద్దులాటం తర్వాత సంగతి, ముందు నాకు బాయ్ పొయ్యి అంటది.
మా
తల్లి కనిపించట్లేదా? ఇదే పట్టు పట్టు, ఇక ఇంట్లో తిని ఇంట్లో తిని ఇంట్లో తిని అందులో తిని
ప్లేట్లో గబగబా పెట్టు మమ్మీ.
డబ్బుటి ఇటురండి. ఇదిగో ఎవరు తినండి, ఇల్లు గుద్దుతాయి కదా అందుకని.
కాదు, ఆ కారు పక్క నుంచి వెళ్ళింది,
అవునా, మరి వాళ్ళకి మండదా, కోపం వచ్చిద్దిగా
అందుకనే బొడ్డు వెళ్ళి ఎగిరింది.
వాళ్ళకి చూడు ఎలా కొంచెం
బుడ్డిదా నువ్వు
బళ్ళు వస్తుంది.
నువ్వుదా
దమ్మా బుడ్డి
తాకు ఊపుతుంది.
అంటే అందుకని వాళ్ళ అమ్మ ఊరుకో, నువ్వు వెళ్ళి తిని. కాలు బాగాలేదు ఎందుకు బుడ్డి దానికి? ఆహా, వీళ్ళ పిల్లలు వచ్చేసి లోపల ఉన్నారండి, ఈ గేట్ లోపల. మనల్ని అయితే వెళ్ళనివ్వరు, ఇది ఈటీపీఎస్ గేట్ కదా, వీళ్ళు వెళ్ళనివ్వరు మనల్ని. ఒక రోజు పర్మిషన్ తీసుకుని నన్ను వెళ్ళాలి అక్కడ గేట్ దగ్గర అడిగి, మరి పంపిస్తారో లేదో చూడాలి. పిల్లలు అయితే కనిపించట్లేదు నాకు. తల్లి ప్రతిసారి అటువైపే ఉంటుంది లోపలే. ఇప్పుడు ఎలా వెళ్ళిద్ది, గేట్ వేసేసారు కదా అందుకని వెళ్ళకపోతుందా. ఎక్కి దూకింది కదా, అవి పుచ్చుకుంటుందేమో.
ఏమో దోకొచ్చేమో.
ఏ ఇద్దరు తినండి, ఇద్దరు సమానమేగా. అమ్మా సరే సరే సరే. ఒకటి ప్లేట్ పెట్టావా? అన్నం పెట్టు కానీ నాకు అన్నం ఏది అన్నట్టు చూస్తుంది ప్లేట్లు పెట్టి. అమ్మ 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 ఇంకో నానా ఓలమ్మ అది గేర్రా మరి ఏందనుకున్నా ఈ అమ్మ నేను క్వాలిటీ బెల్ట్ లేపించుకున్నాను మరి నాకుంటుంది ఆ వాల్యూ అంటుంది అది.
అమ్మ ఈడొచ్చేసాడు సైలెంట్ నీ దగ్గరికి.
ఇట్రా అమ్మో పిచ్చడా. ఆహా ఒక పిచ్చి వచ్చింది గోడికి అట్టి అటిలు పెట్టినాను. ఎవరు తినండి బుడ్డి దమ్మా.
వస్తే ఇట్రా.
ఇక వాడికి పోయినా
ఆ, పోసి ఈ మజ్జిగ కావాలి, కొద్దిగా ఉంది. ప్లేట్ ఖాళీ చేసావు. ఇదిగో మజ్జిగ తాగు.
అంతంత మురికుందో వెనక మట్టి.
ఆ, ఆ.